కొద్దిగా జరుగు అన్నా.
నాగిరెడ్డిపల్లి, నారాయణపురము, కొడిమి గ్రామాల రైతులు ఈరోజు కలెక్టర్ గారి ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తూ కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వాలని సంకల్పించాం. ఎందుకంటే ముఖ్యంగా అనంతపూర్లో ఉన్నటువంటి డంపింగ్ యార్డుని నారాయణపురము, నర్సినేనికుంట, నాగిరెడ్డిపల్లి, కొడిమి మధ్యలో వేయాలని సంకల్పించారంట. కాబట్టి మాకు డంపింగ్ యార్డు వద్దనే నినాదంతోనే మేమందరూ రైతులు కూడా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాము. కాబట్టి ప్రజాప్రతినిధులు అందరూ కూడా మేల్కొని మాకు న్యాయం చేయాల్సిందిగా, మా గ్రామాలకి డంపింగ్ యార్డు వద్దనే నినాదంతోనే మేము ముందుకెళ్తున్నాం. మాకు ఎవరి మీద ఎలాంటి ద్వేషాలు లేవు, అందరూ సమానమే, we are all one అనే మేమందరము సంకల్పించి ముందుకు పోతున్నాం. Thank you.
మీ నర్సేకుంట గ్రామ పెద్దలు, రైతులు స్వచ్ఛందంగా ఈరోజు డంపింగ్ అయితే అక్కడ గ్రామాల మధ్యలో పెట్టబడుతుంది. ఇక్కడ పెట్టినప్పుడు ఎంత అయితే వాటర్ వచ్చి గ్రామాలన్నీ నాశనమవుతున్నాయో అక్కడ కూడా నాశనం కావద్దని చెప్పేసి అధికారుల కలెక్టర్ గారికి హృదయపూర్వకంగా విందుకోవడానికి వచ్చినటువంటి రైతులందరికీ, అదేవిధంగా గ్రామ పెద్దలందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున మద్దతు తెలియజేస్తూ ఆ డంపింగ్ యార్డ్ వద్దని చెప్పేసి వాళ్ళ కోరిక మేరకు పక్కకు షిఫ్ట్ చేయాలని చెప్పేసి కోరుతున్నాను.